కింద టీత్ స్టార్ట్ అవుతుంది అని. బట్ కొంతమంది పిల్లలకి మనం పైన గమనిస్తూ ఉంటాం. సో అలా రావడం వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటుంది అంటారా? సో ప్రాబ్లం ఏమీ ఉండదా మెడికల్ ప్రకారం?
మెడికల్ ప్రకారం చూసుకుంటే అలా ఏం ప్రాబ్లం ఉండదు. పైన ఆర్ కింద ఎనీథింగ్, ఎనీ దీంట్లో రావచ్చు.
Okay
So that is not a problem at all. అంటే ఆ ఏజ్ మ్యాటర్స్ ఫర్, అంటే చేంజెస్ ఫర్ ఎవ్రీ చైల్డ్ అంతే. That is what I'm trying to say.
Okay.
And వాళ్ళకి వచ్చి అమ్మో పక్క బాబుకి వచ్చేసాయి, మా బాబుకి రాలేదని చాలా మంది కంపారిజన్ చాలా మంది పేరెంట్స్ టెన్షన్ పడిపోతూ ఉంటారు అనమాట.
కంపారిజన్ లో చాలా భయమేస్తుంది.
So don't compare, every child is unique.
Yes
Either in health పరంగా కానీ ఆర్ ఇప్పుడు ఏంటి రీసెంట్లీ స్టడీస్ లో comparison. So everything, every child is unique. వాళ్ళ టాలెంట్ వాళ్ళదే, వాళ్ళ ఏజ్ అప్రోప్రియేట్ థింగ్స్ వాళ్ళవే.
పాల పళ్ళు అనేది మనం చెప్తుంటాం, మిల్క్ టూత్ అని చెప్తుంటాం. ఆ వయసు ఎక్కడి వరకు ఉంటూ ఉంటుంది?
యాక్చువల్గా పాలపళ్ళు మనకి పర్మనెంట్ టీత్ మనం ముప్పై రెండు పళ్ళు అంటాం, అవి పర్మనెంట్ టీత్. పాలపళ్ళు అనేవి మనకి ఇరవై పళ్ళే ఉంటాయి.
ఓకే
పైన టెన్, కింద టెన్, అవి పాలపళ్ళు అంటాము. It starts నీకు మే- నేను మీకు ముందు చెప్పినట్టు సిక్స్ మంత్స్ ఏజ్ నుంచి till the age of two and half ఈ పాలపళ్ళు వస్తూ ఉంటాయండి.
ఓకే
సో ఆల్ దంతాల వరకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు మనకి మన పాలపళ్ళు వస్తూనే ఉంటాయి. So two and half three years వరకు ఆ డెంటిషన్ మొత్తం కంప్లీట్ గా మనకు ఆ ఇరవై పళ్ళు వస్తాయి అన్నమాట. అండ్ ఈ పాలపళ్ళు కూడా మధ్య మధ్యలో గ్యాప్స్ ఉంటాయి. అది అందరూ టెన్షన్ పడుతుంటారు, గ్యాప్స్ వచ్చాయి మా బాబుకి, పళ్ళన్నీ బాగానే వచ్చాయి కానీ గ్యాప్స్ వచ్చేసాయి.
అవును.
పాల పళ్ళ మధ్యలో గ్యాప్ అన్నది సహజం, ఎందుకంటే పాల పళ్ళు ఎప్పుడు మనకి సైజ్ చిన్నగా ఉంటాయి పర్మనెంట్ టీత్ కన్నా. సో ఆ పాల పళ్ళు పర్మనెంట్ టీత్ పెద్దగా ఉంటాయి. ఆ పర్మనెంట్ టీత్ సైజ్ ఫిట్ అవ్వడానికి మనకి న్యాచురల్ గా కొంతమంది పిల్లలకి, అది కూడా అందరి పిల్లలకి కాదు, కొంతమంది పిల్లలకి ఆ గ్యాప్స్ అన్నవి నార్మల్ గా వస్తూ ఉంటాయి, కొంతమందికి దగ్గరగానే ఉంటాయి డెంటిషన్. సో ఆ పర్మనెంట్ టీత్ ని అకామిడేట్ చేయడానికి పాల పళ్ళ మధ్యలో మనకి గ్యాప్స్ కనిపిస్తాయి అన్నమాట. So from six months to three years మనకు ఆ ఫుల్ డెంటిషన్ ఆఫ్ పాల పళ్ళు ఉంటాయి. అది ఎప్పటి వరకు? సిక్స్ ఇయర్స్ వరకు ఉంటుంది మనకు full dentition of milk teeth అంటాం.
ఓకే ఆరు సంవత్సరాలు
పాల పళ్ళు అన్నది ఆరు సంవత్సరాల వరకు మనకు ఆ పాల పళ్ళు ఉంటాయండి.
ఓకే సో
సిక్స్త్ ఇయర్ నుంచి పర్మనెంట్ టీత్ రావడం స్టార్ట్ అవుతాయి అన్నమాట.